Guntur Brindavan gardens లోని NTR స్టేడియంలో ఈ నెల నాలుగు నుండి ఆరు వరకు U T F స్వర్ణోత్సవ క్రీడా సంబరాలు జరగనున్నాయి. బ్రాడీపేటలోని U T F కార్యాలయంలో గురువారం ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు క్రీడా సంబరాలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ పదిహేను అంశాలలో ఉపాధ్యాయులకు పోటీలు నిర్వహిస్తున్నామని చెప్పారు. U T F రాష్ట్ర అధ్యక్షులు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాకినాడ వేదికగా డిసెంబర్లో స్వర్ణోత్సవ సంబరాలు నిర్వహిస్తున్నామని, ఈ నేపథ్యంలోనే పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. U T F జిల్లా కార్యదర్శి కళాధర్, కుసుమకుమారి, రమణ, ఆదిలక్ష్మి, రాజా తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాష్ట్రంలో లక్షా ఎనభై వేల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారు. వీళ్ళకు ప్రాతినిధ్యం వహించే పెద్ద సంఘంగా U T F United Teachers Federation యాభై ఏళ్ల స్వర్ణోత్సవాలు జరుపుకుంటా ఉంది. డిసెంబర్ నెలలో ఈ యాభై ఏళ్ల స్వర్ణోత్సవాల మహాసభలు నాలుగు రోజుల పాటు కాకినాడలో జరుగుతాయి. అయితే ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా ఉపాధ్యాయులకు పెద్ద ఎత్తున క్రీడా ఉత్సవాలు నిర్వహించాం. పదిహేను అంశాల్లో పోటీలు నిర్వహించాం. ఈ ఇరవై ఆరు జిల్లాల్లో ఎంపికైనటువంటి క్రీడాకారులుగా ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా అక్టోబర్ నాలుగు, ఐదు, ఆరు ఈ మూడు తేదీలు అనగా రేపటి నుండి మూడు రోజుల పాటు Guntur నగరం క్రీడోత్సవాలకి ఆతిథ్యం ఇవ్వబోతా ఉంది. ఈ క్రీడల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల నుంచి సుమారు పదిహేను వందల మంది ఉపాధ్యాయులు పాల్గొంటున్నారు. రేపు ఉదయం అనగా నాలుగవ తేదీ ఉదయం మరి Guntur నగరంలో బృందావన్ గార్డెన్స్లో ఉన్న NTR స్టేడియంలో ప్రారంభోత్సవ సభ జరుగుతుంది. క్రీడాకారుల మార్చ్ పాస్ట్ జరుగుతుంది. క్రీడా జ్యోతి మరి క్రీడాకారుల ద్వారా అందుకోవడం జరుగుతుంది. ఈ ఉత్సవానికి కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారిని ఆహ్వానించాం. అలాగే క్రీడా శాఖ మంత్రి గారిని ఆహ్వానించాం. లావు శ్రీకృష్ణదేవరాయలు నర్సరావుపేట లోక్సభ సభ్యులు వారిని ఆహ్వానించాం. అలాగే స్థానిక శాసనసభ్యులు గల్లా మాధవి గారు, నసీర్ అహ్మద్ గారు, బోర్లా రామాంజనేయులు గారు ముగ్గురిని కూడా ఆహ్వానించాం. అలాగే ఇతర అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు కూడా రాబోతూ ఉన్నారు. అందువల్ల ఈ ఉత్సవాల్ని జయప్రదం చేయాలని, పెద్ద సంఖ్యలో నగరంలో ఉన్న ఉపాధ్యాయులు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొవాలని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ ఈ స్వర్ణోత్సవాల సందర్భంగా మరి కాకినాడలో జరిగే సమావేశాల్లో కూడా రాష్ట్రంలో విద్యారంగం యొక్క దిశ దశ చర్చించబోతా ఉన్నాం. అందువల్ల ఉపాధ్యాయులందరికీ కూడా ఈ క్రీడోత్సవాలకి మరోసారి ఆహ్వానాన్ని అందజేస్తాం.
AndhraPradesh ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిలో ఏర్పడి ఈ సంవత్సరానికి యాభై సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కాకినాడ పట్టణంలో స్వర్ణోత్సవాలను డిసెంబర్లో జరుపుకోబోతున్నటువంటి తరుణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ పదిహేను అంశాల మీద క్రీడోత్సవాలు నిర్వహించడం జరిగింది. అక్కడ క్రీడోత్సవాలు నిర్వహించిన మొదటి స్థానంలో వచ్చినటువంటి ఉపాధ్యాయులందరినీ కూడా ఈరోజు Guntur పట్టణంలో రేపు అక్టోబరు నాలుగు, ఐదు, ఆరు తేదీ తేదీల్లో NTR స్టేడియంలో జరిగేటువంటి క్రీడోత్సవాల ప్రారంభ సభ కూడా జరుపుతూ ఉన్నాం. ఈ ప్రారంభ సభకు కేంద్ర విద్య కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాష్ట్ర క్రీడల విద్యాశాఖ మంత్రి గారు, మిగిలిన ఎమ్మెల్యేలు, మా గౌరవ ఎమ్మెల్సీలు వీళ్ళందరూ కూడా హాజరవుతూ ఉన్నారు. ఉపాధ్యాయులు పదిహేను వందల మంది హాజరయ్యేటువంటి ఈ క్రీడోత్సవాలని మొత్తాన్ని విజయవంతం చేయాలని యూటీఎఫ్ రాష్ట్ర సంఘ పక్షాన కోరుతా ఉన్నాం.